హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు బట్టర్ గార్లిక్ ఎగ్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం తీసుకున్న ఎగ్స్ని అంతా కొట్టేసి అందులో వేసుకోవాలండి. నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం కొత్తిమీర, వెల్లిపాయలు సన్నగా తరిగి తీసుకున్నాను. మనం ఎగ్స్ని మొత్తం అందులో వేసుకున్న తర్వాత మొత్తం బీట్ చేసుకోవాలి ఎగ్ని. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎగ్ మొత్తం వేసిన తర్వాత అందులోకి చిన్న స్పూన్తో సాల్ట్ వేసాను. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను అనమాట. ఇంకా కొంచెం వేసుకున్నా కూడా పర్లేదు, స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. వైట్ పెప్పర్ పొడి ఒక అర స్పూన్ వేసాను. బ్లాక్ పెప్పర్ వేసుకున్నా కూడా ఏం కాదు. ఈ రెండు ఈ మూడు వేసిన తర్వాత మొత్తం ఎగ్ అంతా మంచి కలిసేటట్టుగా మొత్తం బీట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేయడం వల్ల ఎగ్గు బాగా పఫీగా వస్తుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయినాక బటర్ తీసుకున్నాను నేను. కొంచెం బటర్ వేసుకొని బటర్ కరగనివ్వాలి. కరిగిన తర్వాత మనం కలిపి ఉంచుకున్న ఆమ్లెట్ ఉంది కదా, అది మొత్తం అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ మిశ్రమాన్ని మొత్తం అందులో వేసుకోవాలన్నమాట. మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత మన ప్యాన్ మంచి హీట్గా ఉండాలి, అప్పుడే ఆమ్లెట్ బాగా వస్తుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్క సెకండ్ రెండు సెకండ్స్ అయినాక ఈ విధంగా గరిటతో అటు ఇటు తిప్పాలి. అప్పుడు ఆమ్లెట్ అనేది బాగా పెద్ద పెద్ద పీసుల్లాగా వస్తుంది. ఎట్లా పడితే అట్లా తిప్పిండ్రు అనుకోండి, అది చిన్న చిన్న పీసుల్లాగా అయిపోతుంది. అలా ఉండద్దు, మనకి కొంచెం పెద్ద సైజ్ పీసులే ఉండాలి ఈ రెసిపీకి. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని అంతా చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో మొత్తం ఇలా చేసుకోవచ్చు ఫ్రై లాగా. ఇది బటర్ వేసాం కాబట్టి ఇది కళాయికి ఏం అడుగంటదు, మంచిగా వస్తుంది.
కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా రెసిపీని ఫాలో అవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసులనే ఉంచుకోవాలి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ పీసులాగా ఉంచుకొని ఒక్క వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసి ఒక గిన్నెలో వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి ఈ ఫ్రై అయినంత. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా కమ్మగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ హీట్ అయినాక ఇంకా కొంచెం బటర్ వేసుకొని బటర్ కరగనివ్వాలి. ఈ విధంగా గరిటతో కలుపుతూ ఉంటే బటర్ అనేది తొందరగా కరిగిపోతుంది. బటర్ కరిగినాక మనం ఆరేడు వెల్లిపాయలు తీసుకున్నాను నేను. ఆరేడు వెల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసిన పీసుల్ని ఇందులో వేసుకొని ఒక వన్ మినిట్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి గరిటతో ఇలా ఈ విధంగా కలుపుకుంటూ. ఆ గార్లిక్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం తీసుకున్న చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి ఒక స్పూను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం ఎగ్ ఫ్రైలో వేసాం కాబట్టి ఇందులో కొంచెం ఒక అర స్పూన్ కంటే తక్కువే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, సాల్ట్ ఎక్కువైపోతుంది. మనం తీసుకునే ఎగ్ని బట్టి సాల్ట్ తగినంత వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత మనమంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఒక టేబుల్ స్పూన్ అంత తీసుకోవాలన్నమాట. అందులో వేసుకొని అది కొంచెం ఒక వన్ మినిట్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి ఆ పిండిని. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పుకి అంటే ఒక కప్పుకి హాఫ్ కప్పు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలన్నమాట. ఈ పాలు వేసుకున్నాక ఒక వన్ మినిట్ టూ మినిట్ వరకు ఈ సాస్ అనేది మనకి చిక్కబడిపోతుంది.
ఈ గార్లిక్ సాస్ చిక్కగా అవుతుందండి. అది కొంచెం వన్ మినిట్ టూ మినిట్ అయినాక మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, ఎగ్ ఫ్రై చేసుకున్న దాన్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసుకున్న దాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ రెసిపీ టేస్ట్ బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది. ఇలా ఈ విధంగా ఈ సాస్ కొంచెం చిక్కగా అవుతుంది. అయినాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ని ఇందులో వేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు ఈ సాస్ అనేది ఈ ఎగ్ పీస్లకి మొత్తం పట్టేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి, మాడిపోకుండా. సాసు ఎగ్ ఎగ్ పీస్లకు పట్టిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ పిల్లలు కూడా చాలా నచ్చుతుందండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching అండి.